So Nikhil గారు, ఫస్ట్ కిస్ ఎప్పుడు, ఎక్కడ, ఏ ఏజ్లో మీ first kiss?
ఎక్కడ, ఏ హెచ్?
When I was in 10th, it was in school only.
Kamal Haasan 10th స్టాండర్డ్గా కిస్ చేశాడు.
Kamal Haasan ఎందుకు?
10th standard.
ఎవరు ఏంటి అని అడగలేదు కదా, అది అందుకే ఆ ప్రాబ్లం లేదు.
అది No no,
That's not a problem.
super. So real లైఫ్లో ఎలాంటి qualities?
ఎలాంటి Qualities ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలన్నా ఆ అమ్మాయికి she has to have her own independent life.
Yes yes
So which I never judge or నేను ఎప్పుడు దాన్ని మిస్గైడ్ అయితే చెయ్యను. అండ్ తనకి ఏం పెళ్లి చేసుకున్న తర్వాత if she wants to work she can, if she doesn't want to she
నువ్వు పెళ్లి తర్వాతే చెప్తున్నావు, చేసుకోవడానికి ఏం క్వాలిటీస్ కావాలని అడుగుతున్నారు.
అమ్మాయిగా ఉంటే చాలు. అంటే అమ్మాయిగా అంటే జెండర్ కైండ్ ఆఫ్ అమ్మాయిగా ఉంటే చాలని కాదు, అమ్మాయి నిజంగా ఒక అమ్మాయి లక్షణంగా
అది మా మైండ్ కూడా రాలేదు, డర్టీ మైండ్.
Nikhil గారు ప్లీజ్.
నువ్వే చెప్పి నువ్వే మళ్ళీ అది ఇంకా దరిద్రంగా చెప్తున్నావు.
బుక్ చేసుకున్నానా అంటే తనకి ఆ సిచ్యువేషన్ ని జడ్జ్ చేసే ముందు లైక్ if ఇప్పుడు బ్యాడ్ సిచ్యువేషన్ జరిగితే దానికి టూ సైడ్స్ ఉంటాయి. ఏ సిచ్యువేషన్ అయినా హ్యాస్ టూ ఫేసెస్. ఆ రెండు చూసి తర్వాత జడ్జ్ చేయడం నాకు అది ఉంటే చాలు. అంటే కొన్ని సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే మనం చూసేది ఒకటి ఉంటుంది కానీ జరిగేది ఇంకోటి ఉంటుంది. సో ఒక మరి ఓన్లీ చూసింది మాత్రమే నిజం అనుకుని ఒక డిసిషన్ రాకముందు just sit and talk and get the exact thing and then you decide what you want to do.
Super.
So
Kavya గారు, మీకు ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అబ్బాయి కావాలి? హైట్ అని మాత్రం చెప్పొద్దు ప్లీజ్.
ఆవిడ చెప్పింది వింటే చాలు అనుకుంటా నేను.
ఫస్ట్ ప్రిఫరెన్సే నేను హైట్కి ఇస్తా, కానీ క్వాలిటీస్ కదా, క్వాలిటీస్లో నో, అంటే తను తనలాగే ఉండాలి అంతే.
అంటే హీల్స్కి ఇస్తుంది.
లైక్ బిఫోర్ మ్యారేజ్ ఒకలాగుండి, మ్యారేజ్ అయ్యి ఒక 5 years తర్వాత ఇంకా అస్సలు రూపం బయటకు వస్తుంది కదా, అలా కాకుండా ఎప్పుడు
ఇది ఎందుకమ్మా 5 years అన్నావు, 1 year రావచ్చు.
లేదు, అప్పటికే ఎవరికి బోర్ కొట్టదు.
పెళ్ళి
5
మళ్ళీ ఎక్స్పీరియన్స్ లో ఉంది ఇది.
నో, యూజువల్గా చెప్తున్నా.
సీరియల్లో చూస్తున్నాం కదా, యాక్ట్ చేస్తున్నాం కదా, చెప్పండి కావ్య గారు.
సీరియల్లోనే 5 years చేయలేదు జర్నీ. మరి
అయ్యో, గోరింటాక్ 2019 కదా,
2019 years అవ్వలేదు దానికి. 2019లో స్టార్ట్ అయ్యి
సో
19, 20, 21, 4 years,
21 4 years అయిందా? 19 to 20,
22,
1920
20 to 21, 21 to 22.
3 years.
A calculation పోయిందబ్బా. Payment పెంచండి కొంచెం నాకు చెప్తా.
Final question.
బా
అమ్మయ్యా, అతను చాలా రిలాక్స్ అవుతుంది.
అంటే బిర్యానీ వెయిటింగ్ అక్కడ రెడీ.
అండ్ అంటే లైఫ్లో మనకి కొన్ని గోల్స్ అండ్ డ్రీమ్స్ ఉంటాయి కదా, సో అది మీ గోల్స్ ఏంటి?
When I die నాకు ఏ రిగ్రెట్ ఉండకూడదు.
That is my main goal. ఏం చేయాలి అనేది వేరే వాళ్ళు డిసైడ్ చేయకూడదు నా లైఫ్లో. అంటే ఎవరిని హర్ట్ చేసి అయితే నేను చెయ్యను. నా లైఫ్కి నాకు ఇంపార్టెంట్ ఏముందో అది మాత్రమే చేస్తా. నాకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర కొంత డబ్బులు ఉన్నాయి, నేను దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్రిప్ వెళ్ళాలి లేదా ఒక కంట్రీ టూర్ ప్లాన్ చేస్తా. కానీ ఇంకోటి కష్టం వస్తుంది. ఈ ట్రిప్లో 10 మంది జాయిన్ అయి ఉంటాం. ఆ ఒకటి కష్టంలో ఉంటే అడిగి ఇవ్వడానికి ఇష్టం పడతాం, కానీ ఆ ఎంజాయ్మెంట్ నాకు వద్దు. If someone is gonna leave because of some help, I love to do it only. So నేను చేసేది నా సోల్కి హ్యాపీ ఉండాలి. సో నేను అదే చేస్తాను. ఇంకో థర్డ్ పర్సన్ చెప్పిందంతా పట్టించుకున్నాను. Live for the day, not for tomorrow. పొద్దు నిద్రపోయిన తర్వాత పొద్దున్న లేస్తామో లేదో తెలియదు, ఇంక రేపటికి ఉంది ఎందుకు plans, do it for today. నేను చెప్పిన దానికి ఊ అనేది ఆవిడ గోలు.
ఏ కాపీ పేస్ట్ అంటాడు.
Copy paste.
లేదు లేదు.
నో కావ్య గారు, కమాన్.
ఆహా, అంటే ఆబ్వియస్లీ నేను పెళ్ళయ్యాక నేను వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను. మా మమ్మీ డాడీకి ఏం కష్టం లేకుండా, నేను లేకపోయినా వాళ్ళు హ్యాపీగా ఉండాలి. మళ్ళీ వాళ్ళు నేను ఎలా ఉండాలనుకుంటున్నారో నేను అది అచీవ్ చేయాలి.
అంటే వాళ్ళ లైఫ్ సెక్యూర్ చేయాలి.
అదే నా మెయిన్ గోల్.
That is a basic అప్ప, that is not a main goal.
అదే నా గోల్.
అంటే ఎవరైనా independent I tell you ఎలా అనుకుంటా అంటే, any independent kid of someone's parents first వాళ్ళు సెటిల్ అవ్వడం కన్నా మా అమ్మ నాన్నకి చేయాలనుకునే ఉంటారు 80% ఇప్పట్లో, మీరైనా నేనైనా ఈవిడనైనా.
బేసిక్ ఎలా అనుకుంటావు? basic ఎలా అనుకుంటావు నువ్వు?
That is what is your personal goal, your personal. నువ్వు చస్తే ఎలా చావాలనుకుంటావు, that is the main goal. అంటే నేను చేస్తే నా కోసం నలుగురు ఉండాలి, నలుగురు షోల్డర్లో నన్ను హ్యాపీగా I love, అంటే ఎవరికి రిగ్రెట్ ఉండకూడదు. That is how I want to die.
Main అంటే చస్తే ఎలా చావాలి, నేను హైఫా
నువ్వు how do you want to live,
అంటే ఇంకా మీ ఫుల్ఫిల్ కాని గోల్స్ ఏమైనా ఉన్నాయా?
లీవ్ అని కాదు, నా గోల్ అనే దానికి నేను
వాటి కోసం మీరు ఏమైనా?
నాకు ఒక పెద్ద కుక్కల ఫామ్ చేయాలి.
that is my goal also actually. మనం చాలాసార్లు మాట్లాడుకుంటాం, అంటే పెద్ద ఒక ప్లేస్ తీసుకొని దానికి డాగ్స్ ఎక్కడెక్కడ అబౌన్ చేస్తారో, లేదంటే రోడ్ సైడ్లో ఫుడ్ లేకుండా కొన్ని సిక్ అయి ఉంటాయి కొన్ని, అవన్నీ తీసుకొచ్చి దానికి ట్రీట్మెంట్ చేసి we both actually మనం ప్లాన్ కూడా we are trying by God's grace అది జరగాలి.
అంటే లైక్ స్ట్రే డాగ్స్ ఉంటాయి కదా, దాన్ని.
ప్లేస్ తీసుకొని దానికి ట్రీట్మెంట్స్ కానీ అన్నీ ఒకే చోట దొరికేలాగా వాళ్ళు అక్కడే ఉండి అక్కడే చూసుకునే జనాలు పెట్టి ఫుడ్ పెట్టి. So we love dogs actually. And నాకు ఇంకోటి ఉంది, అనాథాశ్రమ వృద్ధాశ్రమ రెండు సపరేట్ కదా. వృద్ధాశ్రమం అంటే పెద్దవాళ్ళు, ఓల్డ్ ఏజ్ హోమ్స్. అనాథాశ్రమం అంటే the kids who have no parents, వాళ్ళిద్దరిని ఒకే ప్లేస్లో ఉంచాలని. సో కిడ్స్కి వాళ్ళకి ఒక గ్రోయింగ్ పీరియడ్లో పెద్దవాళ్ళ గైడెన్స్ ఉండదు. సో కొంతమంది I have seen personally, వాళ్ళకి ఎక్కడో ఎవరితోనో పెరిగి ఎలాగో పెరిగి కొంతమంది addicted to drugs and all or something. అలా కాకుండా పెద్దవాళ్ళ గైడెన్స్ ఉంటే వాళ్ళ పేరెంట్స్ అక్కర్లేదు, అడాప్షన్ కూడా అక్కర ఉండదు. అప్పుడు వాళ్ళు పెరిగి ఒక ఏజ్కి వచ్చిన తర్వాత they learn to lead their life. So వృద్ధాశ్రమ అనాథాశ్రమాన్ని ఒకే ప్లేస్లో పెడితే పిల్లల్ని కిడ్స్ని వీళ్ళు చూసుకుంటారు. So they also have a parents kind of.